Bharat England 3 వన్డేల సిరీస్ గురువారమే మొదలు కాబోతోంది. ఛాంపియన్స్ ట్రోఫీకి డ్రెస్ రిహార్సల్గా మారిన ఈ సిరీస్ ఇరు జట్లకు కీలకమే. అలాగే భారత జట్టులో కొందరు సీనియర్ ప్లేయర్స్కు సైతం ఈ వన్డే సిరీస్ అగ్ని పరీక్షగా మారింది. ముఖ్యంగా రన్ మెషిన్ విరాట్ కోహ్లీ మళ్లీ ఫామ్లోకి వచ్చేందుకు నానా తంటాలు పడుతున్నాడు. దీంతో ఈ వన్డే సిరీస్లో చెలరేగేందుకు విరాట్ ఎదురు చూస్తున్నాడు. ఈ క్రమంలో నాగ్పూర్ వన్డే కోసం ముమ్మరంగా ప్రాక్టీస్ చేస్తున్నాడు. అయితే కింగ్ కోహ్లీని ఈ వన్డే సిరీస్కు ముందు సచిన్ ఆల్ టైమ్ రికార్డు ఊరిస్తోంది. గత 19 ఏళ్లుగా చెక్కు చెదరకుండా ఉన్న ఆ రికార్డును అందుకునేందుకు విరాట్ కోహ్లీ 94 పరుగుల దూరంలో ఉన్నాడు. ఇంగ్లాండ్తో నాగ్పూర్ వేదికగా గురువారం జరిగే తొలి వన్డేలో ఈ పరుగులు చేసినా లేదా ఈ సిరీస్లో 3 మ్యాచ్ల్లో ఎక్కడ చేసినా 19 ఏళ్ల రికార్డును విరాట్ కోహ్లీ అధిగమించనున్నాడు. వన్డే క్రికెట్లో అత్యంత వేగంగా 14,000 పరుగుల మైలురాయిని అందుకున్న క్రికెటర్గా సచిన్ టెండూల్కర్ కొనసాగుతున్నాడు. సచిన్ టెండూల్కర్ 350 వన్డే ఇన్నింగ్స్లో ఈ ఫీట్ సాధించాడు. 2006లో పాకిస్తాన్తో పెషావర్ వేదికగా జరిగిన మ్యాచ్లో సెంచరీ చేయడం ద్వారా సచిన్ ఈ ఫీట్ సాధించాడు. ప్రస్తుతం విరాట్ కోహ్లీ 283 ఇన్నింగ్స్లో 58.18 సగటుతో 13,906 పరుగులు చేశాడు. ఇందులో 50 శతకాలతో పాటు 72 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. మరో 94 పరుగులు చేస్తే వన్డేల్లో 14,000 పరుగుల మైలురాయిని అందుకోనున్నాడు. గతేడాది 3 వన్డేలు ఆడిన కోహ్లీ శ్రీలంకతో 58 పరుగులే చేశాడు. ఇంగ్లాండ్తో వన్డే సిరీస్లో కోహ్లీ 94 పరుగులు చేస్తే సచిన్ పేరిట ఉన్న వరల్డ్ రికార్డును అధిగమించనున్నాడు. ప్రస్తుతం ఈ జాబితాలో సచిన్ టెండూల్కర్ తర్వాత కుమార్ సంగక్కర ఉన్నాడు. అతను 2015లో ఆస్ట్రేలియాతో జరిగిన మ్యాచ్లో 14,000 పరుగుల మైలురాయిని అందుకున్నాడు. అతనికి ఈ ఫీట్ అందుకోవడానికి 378 ఇన్నింగ్స్లు పట్టింది. మరే బ్యాటర్ వన్డేల్లో 14,000 పరుగులు చేయలేదు. 36 ఏళ్ల కోహ్లీ ప్రస్తుతం పేలవ ఫామ్తో ఉన్నాడు. ఆస్ట్రేలియాతో 5 టెస్టుల బార్డర్ గవాస్కర్ ట్రోఫీలో దారుణంగా విఫలమయ్యాడు. రంజీ ట్రోఫీలోనూ తీవ్రంగా నిరాశపరిచాడు. దీంతో ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు ఇంగ్లాండ్తో జరగబోయే సిరీస్లో సత్తా చాటి ఫామ్లోకి రావాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు.